హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండరా? Good morning. ఇదిగో నేనైతే పొయ్యి ముట్టించి దబర పొయ్యి మీద ఇప్పుడే పెట్టాను. నేను ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మిరియాల రసం, వంకాయ ఫ్రై, సన్న వంకాయ ఫ్రై, అది మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నా. ఓకేనా? నచ్చితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఏమేమి వేసానంటే దీంట్లో చింతపండు, రెండే టమాటాలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ పెట్టి పెట్టుకున్నా ఇప్పుడే పేస్టు. ఈ పేస్ట్ని నేను తాలింపులో ఎట్లా వేస్తానో చూడండి ఫ్రెండ్స్, నా స్పెషల్ ఇది. ఇదిగో తల్లులు, ఒక చెట్టు నూనె పోస్తున్నా, ఇంకా ఒక హాఫ్ రసంకే కదా పైకి వస్తుంది, బాగానే ఉంటుంది, చాలా అనిపించింది. బొగాన వీటెక్కింది కాబట్టి జల్ది నూనె కాగిపోయింది అనమాట. చూడండి, ఇదిగో దీంట్లో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసేసా. ఓకేనా? ఇదిగో తల్లులు కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అంటే చిన్న ఉల్లిపాయలు మన ఏపీలో, ఇక్కడ వాళ్ళకైతే అర్థమైంది, తెలంగాణ వాళ్ళు కన్నా. ఇదిగో ఇంగువ, ఇదిగో ఎవరెస్ట్, ఎవరెస్ట్ ఇంగువ. కొంచెం ఏంటి ఇంగ వేయకుండా రసం పెట్టొద్దు, ఎందుకంటే జీర్ణం కాదు జల్దీ అనుకుంటాం, కానీ చింతపండు కదా, అందువల్ల జీర్ణం కాదు. ఇదిగో వేగిపోయినాయి కదా మంచిగా, ఇది చూసుకో. ఇప్పుడు నేను ఇదిగో మిక్సీలో ఇంకొంచెం వాటర్ పోసుకొని దీన్ని రెడీ చేసి పెట్టాం పులుసుని. ఇది వేసేస్తున్నా రసం. ఇప్పుడు ఇంకా మనం సరిపోయినన్ని నీళ్లు పోసుకోవచ్చు, కానీ కారమే బాగా ఎండు కారం, కొంచెం పసుపు వేస్తా ఇప్పుడు. ఇగో తలుగా ఒక చెంచా, ఇదిగో రెండు చెంచాలు ఉప్పు, సరిపోయినంత వేసుకోండి మీరు. నేనైతే నాకైతే రెండున్నర చెంచా వేసా, సరిపోయిద్దని. ఇది గట్ట మసులుతుంది చూడు, ఇదిగో పుల్లు చెంచా ఒకటి వేసుకోండి పసుపు, సరేనా? ఇంకా బాగా సరిపోవు కదా నీళ్ళు, రసానికంటే మరిన్ని కావాలి కదా. ఇది ఇంకొక కుక్కరకు బట్టి పెట్టి అరగబట్టి పెట్టే నీళ్ళు మిక్సీ అరకి. ఇదిగో ఇంకొక బుడ్డ చెమ్ము, మా బుడ్డ చెమ్ముతో ఐదు చెమ్ములు చేస్తాను నేను. చూస్తా పులుపు ఉంది లేనిది చూసి నేను మళ్ళీ ఇంకా నీళ్ళు పోసుకుంటా. ఇయ్యే సరిపోతాయి పులుపు అన్నీ అనుకుంటే ఇంతే ఉంచుతా. పలసగా అవుతాయి, ఇంగువ అయితే మర్చిపోవద్దు ఈ రసంకి. ఇంకింతే మసిలినాక ఇంత కొత్తిమీర వేసుకొని దింపుకోవటమే. దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చింతపండు, రెండు టమాటాలు వేసి మిక్సీ పట్టే. ఓకేనా? ఇదే దాంట్లో మళ్ళీ వంకాయ ఫ్రై చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, బాండి పొయ్యి మీద పెట్టాను చూడండి, పొయ్యి ముట్టిస్తున్నా. ఒక చిట్టి నూనె పోస్తున్నా, చిట్టిన్నర. ఈ వంకాయ ఫ్రై పావు కేజీలే అందుకని, ఓకేనా అమ్మాయిలు? ఇదిగో చూడండి, నూనె కాగిపోయింది, తడి మందులు వేస్తున్నా, ఓకేనా? ఇదిగో దీంట్లోనేమో పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ, కరివేపాకు మూడు ఒకే ప్లేట్లో పెట్టుకున్నా. ఆ పక్క చారు కూడా మసులుతున్నాయి మనవి. ఇదిగో ఈరోజు మనది ఇంట్లో మిరియాల రసం, వంకాయ ఫ్రై. మీ ఇంట్లో ఏందో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. పావు కేజీ వంకాయలే తలులు గుర్తుపెట్టుకోండి మనకి, అందుకని టూ ఫిఫ్టీ గ్రామ్స్, అందుకే కొంచెం నూనె వేసాను. ఇదిగో ఇట్లా ఒక మాదిరిగా వేగినాయి కదా, వేగంగానే ఉల్లిపాయలు వేసేసుకో, వంకాయలు వేసేసుకోవాలి. బాగా వేగిన దాకుండా మనకు మళ్ళీ అవి మాడిపోతాయి, అందువల్ల కొంచెం వేగినాక వేస్తాం. ఈ కూరలన్నీ నాజుగ్గా కూర్చొని ఇళ్ళకాడ ఉండే వాళ్ళకి నేను చెప్పలేదమ్మా, ఏదో పనులకి వెళ్ళే వాళ్ళు తొందర తొందరగా చేసుకునేటట్టు నేను చేసుకుంటున్నాను కాబట్టి నాలాగా మీరు కూడా చేసుకొని వెళ్తారని చెప్తున్నా. చాలా టేస్ట్ ఉంటాయి మళ్ళీ ఇలాగ కూడా. ఇదిగో ఇలా ఏగినాయి కదా, ఇదిగో వంకాయలు పావు కేజీ నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం, కట్ చేసి. ఈ కటింగ్ ఇది గట్టి చేసుకోండి పొడుగు పొడుగ్గా, అంతే ఇక ఏం లేదు. సన్న వంకాయలు గట్ట గట్ట వేసేసే చూడండి. బాగా ఏమి ఆగనియద్దు ఉల్లిపాయలని, లైట్గా ఆగనియాలి. అవి ఏగేతలకు కరిగిపోతాయి.
బాగా ఉల్లిపాయలు మాడిందా ఉంచుకొని వేసామనుకో ఫ్రై మంచిగా అనిపించదు. ఇంకంతే, ఉప్పు కారం ధనియాల పొడి, ఇంతే ఈజీ ఈజీ కూరలు ఇవి. నాలాగా మీరు కూడా జల్దీ అర్ధగంటలో రెండు కూరలు చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి, ఓకేనా? చూడండి చూడండి చూడండి, ఇగో చూడండి తలలో నేను ఇంకా ఉప్పు వేయలేదు, ఇగో వేపుతూనే ఉండా చూడండి. వంకాయ ఫ్రై ఇప్పుడు దాకా ఫాస్ట్ మంటమైన ఉంది. ఉల్లిపాయలు కూడా చూడు ఎలా వేగిపోయింది ఒకసారి. ఇదిగో ఫ్రై అయిపోయింది. ఇక మూత పెట్టబాకండి, ఉప్పు వేసినా మూత పెట్టొద్దు. ఇప్పుడు నేను మీకు ఉప్పు వేసి చూపిస్తున్నా చూడండి. చిన్న మంట పెట్టా, ఇదిగో చూసుకోండి. కొంచెమే కదా, పావు కేజీ కదా, ఒక్క చెంచా అంత వేసుకోండి ఉప్పు, ఎక్కువ వేసుకోబాకండి. చిన్న మంట పెట్టుకోండి. అలాగే ఇదిగో నిన్న చేపల కూర చేసే కదా నేను మొన్న వీడియోలో పెట్టి ఎంతమంది చూసారు నాకు తెలియలేదు, దాంట్లోనే వేసా. కొంచెం అల్లం ఎక్కువ అయిద్దని ఇందుకో అల్లం, ఇంకో ధనియాల పొడి రెండు కలిపి వేస్తున్నా ఏగుతి అని. కొంచెం పసుపు వేస్తా ఇప్పుడు. ఇంకంతే, దింపోయేటప్పుడు నేను కారం చల్లుతా కొంచెం. ఇంకా వేయబాకండి, చిన్నుల్లిపాయలు కూడా వేయబాకండి, అల్లం పేస్ట్ వేస్తే చిన్నుల్లిపాయలు వేయబాకండి, లేకపోతే చిన్నుల్లిపాయలు వేసుకోవచ్చు, ఉట్టిగా అయితే లెసన్ కొట్టేసుకోవచ్చు. అల్లం పేస్ట్ వేసాం కదా కమ్మన వాసన వచ్చేస్తుంది వేగుతుంటే. ఇంకా సేపు ఎట్లే పోయితే అయిపోయిద్ది మంది. హాయ్ తల్లులు, ఇదిగో కారం వేస్తాను చూడండి. రెండు పచ్చిమిరకాయలు వేసానమ్మా, అందుకని ఇదిగో కొంచెమే వేస్తాను, గుర్తుపెట్టుకోండి. మంట ఎక్కువ అయిద్ది లేకపోతే ఫ్రై తినలే, సరేనా? అదిగో మీరు వేరే దాంట్లోకి తీసి పెట్టుకోవాలంటే తీసి పెట్టుకోండి. ఇంతే, ఇక ఫ్రై అయిపోయింది, ఇక ఆల్మోస్ట్ అయిపోయింది. అంకులు వచ్చాడు ఈలోపు, ఇదిగో చాయ్ కూడా గరం చేస్తాను మళ్ళీ అంకులకి. ఇదిగో కొత్తిమీర జల్లేస్తున్నా కొంచెం.
మీ ఇష్టం, మీ చాయిస్. కొత్తిమీర జల్లుకుంటూ జల్లుకోండి, లేకపోతే ఓకేనా. ఫ్రై అయిపోయింది. ఇదిగో మీకు అట్టగానొస్తుంది కానీ ఏగి ఇదిగో ముక్కలు ముక్కలే ఉంటుంది. దీంట్లో నూనె కొంచెం ఎక్కువైంది అనుకో, కొబ్బరి పొడి కూడా జల్లుకోండి. నాకేం నూనె ఎక్కువ కాలేదు, అందుకని నూనె ఎక్కువ లేదు లేని అంతే తింటాను ఇక. సరేనా? పావు కేజీ ఇది, అందుకే కొంచెమే ఉంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నా. ఇదిగో మనది రసం ఉంది కదా, రసంలో కూడా కొత్తిమీర వేస్తాను. ఇదిగో రసం రెడీ అయ్యింది. ఇదిగో దింపి పెట్టాను పక్కన, కొత్తిమీర కూడా వేస్తాను. అంకుల్ వచ్చి అంటున్నాడు, ఏంది ఇంట్లో గుమగుమలాడిపోతున్నాయి, గుమగుమలాడిపోతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది అంటున్నాడు. మన రసం ఏం చెప్పా, నీకు జలుబు చేసింది కదా అందుకని రసం చేస్తున్నాను అని చెప్పి. ఇగో చూడండి, సూపరే సూపర్. కారం వేసుకోవద్దు, మిరియాలు వేసాను కాబట్టి. ఓకేనా? మన ఇంట్లో ఇవాళ మిరియాల రసం, వంకాయ ఫ్రై. మీ ఇంట్లో ఏం కూర వండారో నాకు కామెంట్ చేయండి. ఓకే నా తల్లులు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.